సార్ నమస్తే సార్, నా పేరు రాజేష్, మాది కడప సార్. కడపలో S P office back side Maruti నగర్లో మేము నివాసం ఉంటున్నాం సార్. రెండు వేల ఇరవై మూడు ఇయర్ ఎండింగ్లో నేను కువైట్కు రావడం జరిగింది సార్. కువైట్లో ఒక తెలిసిన అతను ఇట్లా మంచి కంపెనీ, షూన్ వీసా, శాలరీ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, ఏదన్నా ఉంటే నేను బాధ్యత వహిస్తాను అని చెప్పి, అతని పేరు అబ్బాయి అలియాస్ రవి సార్. అదే కంపెనీలో నేను వచ్చిన ఏ కంపెనీ అయితే ఉందో అదే కంపెనీలో సూపర్వైజర్గా అతను విధులు నిర్వహిస్తున్నాడు సార్. అతను నా దగ్గర వీసాకు వచ్చేసి నాలుగు వందల దినార్లు వీసాకు కట్టించుకున్నాడు. నేను కువైట్ వచ్చిన తర్వాత సార్ నాలుగు నెలల పాటు, దగ్గర దగ్గర మూడున్నర నెల నాలుగు నెలల పాటు లైసెన్స్ అవన్నీ ఏం చేపించలేదు. నాలుగు నెలల తర్వాత నాకు లైసెన్స్ చేయిస్తే నేను నాలుగు నెలలు ఓపిక పట్టుకొని ఉన్నాను. ఆర్థిక పరిస్థితుల వల్ల నేను కువైట్ రావడం జరిగింది. నాలుగు నెలల తర్వాత లైసెన్స్ వస్తే సార్, రెండు వేల ఇరవై నాలుగు రంజాన్ నెలలో రంజాన్ నెలలో నాకు డ్యూటీలు స్టార్ట్ అయ్యాయి. వాళ్ళు చెప్పింది నూట నలభై దినార్లు శాలరీ, ఇరవై దినార్లు భోజనానికి, పదిహేను దినార్లు రూమ్ రెంట్కు ఇస్తామని చెప్పి మొత్తం నూట డెబ్బై ఐదు కేడీలు ఇస్తామని చెప్పారు సార్. నేను కంపెనీలో రంజాన్ నెలలో నిద్ర ఆగారం లేకుండా, కడుపుకు తిండి లేకుండా నాలుగు నెలలు ఖాళీగా ఉన్నాను. ఇంత డబ్బు ఖర్చు పెట్టుకొని వచ్చాను నేను. కష్టపడి పని చేసుకుందాము, నా అప్పులు తీర్చుకుందాము అని చెప్పే ఉద్దేశంతో నిద్రాహారం లేకుండా కడుపు కట్టుకొని పని చేసుకున్నాను సార్. మధ్యాహ్నం రెండు గంటల నుంచి నైట్ రెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి నైట్ రెండు గంటల వరకు రాయల్ ఫార్మసీలో డెలివరీ డ్యూటీ చేశాను. అదే కంపెనీ ఒక ఆఫర్ ఇచ్చింది పార్ట్ టైం జాబ్ చేసుకునే వాళ్ళకు. సరే నేను చేసుకుంటాను, నాకు కావాలా జాబ్ అని చెప్పేసి మధ్యాహ్నం రెండు నుంచి నైట్ రెండు వరకు ఫార్మసీ డ్యూటీ చేసి, మధ్యాహ్నం నైటు నాలుగు గంటల నుంచి తెల్లవారి ఏడు గంటల వరకు ఎయిర్పోర్ట్ డ్యూటీ అవి చేశాను సార్. దానికి యాభై కేడీలు ఇస్తామని చెప్పారు. తర్వాత ఈ కువైట్ వాళ్ళ హోమ్ మేడ్ కుకింగ్ డెలివరీస్ ఉంటాయి, నువ్వు చేసుకుంటానంటే అవి కూడా నీకు ఇస్తాము ఆర్డర్లు అంటే నేను చేసుకుంటానని చెప్పాను సార్. అట్లా దగ్గర దగ్గర ఫస్ట్ శాలరీ నాది నాలుగు నెలలు కూర్చొని ఇంత డబ్బు ఖర్చు పెట్టుకొని వచ్చిన దానికి రెండు వందల ఎనభై మూడు దినార్లు నా ఫస్ట్ శాలరీ అయితే, వాళ్ళు ఎనభై ఒక్క దినారు మాత్రమే నీ జీతం అన్నారు. అక్కడి నుంచి మొదలైంది సార్. సంవత్సరం రోజులు ఒక్క రూపాయి జీతం తీసుకోకుండా నేను కంపెనీలో పనిచేసినాను సార్.
ఈరోజు నా పరిస్థితి బాగలేదు. నేను ఇండియాకి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. సంవత్సరం రోజులు జీతం తీసుకోకుండా పనిచేశాను. రెండు వేల ఇరవై నాలుగు పదకొండో నెల ఇరవై నాలుగో తారీఖు నన్ను కంపెనీలో నుంచి బయటకు వదిలారు. నువ్వు బయట ఏ పనైనా చేసుకో, మాకు సంబంధం లేదు, కంపెనీకి ప్రతి నెల ఇంత డబ్బు కట్టాలి అని అంటే, పదకొండో నెలలో నేను బయటకు వచ్చిన తర్వాత డ్యూటీ చేసుకొని డ్యూటీ చేసుకొని కంపెనీకి కట్టాల్సిన డబ్బులు కట్టాను. ఒకటో నెల ఇరవై ఈ సంవత్సరము ఒకటో నెల ఇరవై నాలుగో తేదీ నా లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. కంపెనీకి ఎంతో రిక్వెస్ట్ చేసుకున్నాను, నాకు జాబ్స్ ఉన్నాయి, జాబ్ వేకెన్సీస్ ఉన్నాయి, ఇప్పుడు validity civil I D validity licence అడుగుతున్నారు, ఈ విధంగా మీరు పట్టించుకోకుంటే ఎట్లా అంటే కంపెనీ పట్టించుకోలేదు. నేను షూన్ ఆఫీస్లో కేసు వేయడం జరిగింది సార్. షూన్ ఆఫీస్లో కేసు వేసిన తర్వాత కువైటోడు నన్ను పిలిపించి, నువ్వు ఎందుకు కేసు వేసినావు, నన్ను అడగాలి కదా, నాతో మాట్లాడాలి కదా అంటే, మూడు నెలలు వెయిట్ చేశాను మిమ్మల్ని అడగ అడుగుతూ మీకోసము, కానీ మీరు పట్టించుకోలేదు. ఇంకా నాకు వేరే ఆప్షన్ లేక నేను కేసు వేయాల్సి వచ్చింది అని చెప్పి కువైటోనికి రిక్వెస్ట్ చేసుకుంటే, నా తప్పు ఏం లేదు, కువైట్ వాళ్ళ తప్పే ఉంది కాబట్టి, కంపెనీ మిస్టేక్ ఉంది కాబట్టి కువైటోడు మారు మాట్లాడకుండా నాకు లైసెన్స్ అవన్నీ రెన్యువల్ చేశాడు సార్. ఈరోజు తిరిగి మళ్ళీ కంపెనీ నన్ను టార్చర్ పెడుతుంది. సంవత్సరం రోజులు జీతం ఇవ్వలేదు, నాలుగు వందల దినార్లు నాకు వీసా కట్టించుకున్నారు. ఈరోజు మళ్ళీ నన్ను నువ్వు ఆఫీస్కు రావాలి, సంతకాలు పెట్టాలి, అది ఇది నన్ను చాలా ప్రెషర్ పెడుతున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. నేను ఇండియాకు రావడానికి ఎంబసీని అప్రోచ్ అయ్యాను. ఎంబసీ వాళ్ళు నీది షూన్ వీసా కదా, అక్కడికి వెళ్ళి కేసు పెట్టు, ఇక్కడికి వెళ్ళి కేసు పెట్టు అని అంటున్నారు. రేపు ఆదివారం సార్, రేపు ఆదివారం నేను వెళ్ళి కేసు పెడుతున్నాను షూన్ ఆఫీసులో. సాయికృష్ణ ఆజాద్ సార్ గారు, దయచేసి నాకు సహాయం చేయండి, నాకు రావాల్సినటువంటి డబ్బులు నాకు ఇప్పియండి, నా పాస్పోర్ట్ నాకు ఇప్పియండి, నేను ఇండియాకు వచ్చేస్తాను సార్. నేను ఇండియాకు రావాలని కోరుకుంటున్నాను, మా అమ్మ దగ్గరికి వెళ్ళాలని. దయచేసి నన్ను ఇండియా చేర్చమని మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్. చాలా thank you sir. Sir నమస్కారం సార్. సార్ నా పేరు రాజేష్. ఇందాక వీడియోలో మెన్షన్ చేయలేదు సార్, దయచేసి క్షమించండి. ఇదే కంపెనీలో శాలరీ కోసం ఎదురు చూసి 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 ఇంటికాడ అప్పుల ప్రెషర్ ఎక్కువైపోయి ఇంకా ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితులలో ఇదే కంపెనీలో నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకొని, ట్యాబ్లెట్లు వేసుకొని సూసైడ్ అటెంప్ట్ చేసుకొని హాస్పిటల్లో ఉన్నప్పుడు కంపెనీ కంపెనీ వాళ్ళు ఎవ్వరు కూడా వచ్చి చూడలేదు, ఎవ్వరూ సహాయం చేయలేదు సార్. మాకెందుకులే, మాకు సంబంధం లేదు అన్నట్లు ఉన్నారు, ఇన్రెస్పాన్సిబిలిటీగా ఉన్నారు. తర్వాత వేరే ఆ హాస్పిటల్ నుంచి కూడా నేను అక్కడ బిల్లు కట్టలేక ఆ హాస్పిటల్ నుంచి కూడా పారిపోయి వచ్చేసాను సార్. పగులేదో రాత్రి ఏదో తెలియకుండా పెట్టారు నన్ను ఆ హాస్పిటల్లో.
దయచేసి నన్ను కాపాడి నన్ను నన్ను నాకు రావాల్సినటువంటి ఆ పాస్పోర్టు కంపెనీ నుంచి నేను కష్టపడిన దానికి ప్రతిఫలము, నేను వీసాకి ఏదైతే కట్టినానో నాలుగు వందల దినార్లు, ఆ డబ్బులు నాకు ఇప్పించి నన్ను ఇండియా రప్పించమని మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్.